కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని విశాఖలోని ఇసుకకొండ సత్యనారాయణ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. రాత్రి ఒంటి గంట నుంచి భక్తులకు దర్శన భాగ్యం కల్పించామని టెంపుల్ ఈవో తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా స్వామిని దర్శించుకునే విధంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామంటున్న టెంపుల్ ఈవోతో మా Visakha bureau chief Bharat Kumar face to face.
సందర్భంగా ఇసుక కొండలో వెలిసినటువంటి సత్యనారాయణ స్వామి ఆలయం వద్ద భక్తులు పోటెత్తారు. ఉదయం నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే స్వామివారిని దర్శించుకుంటున్నటువంటి సమయంలో ఎటువంటి ఏర్పాట్లు చేశారు, భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు ఎటువంటి ఏర్పాట్లు చేశారు అనే దానికి సంబంధించినంత వరకు ఆలయ ఈవో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే స్వామి, ఎటువంటి ఏర్పాట్లు చేశారు, భక్తులు ఎంత వచ్చే అవకాశం ఉంటుంది? ఈ రోజు పౌర్ణమి, అదే కార్తీక పౌర్ణమి కావడంతో విశిష్టమైన రోజు, ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి స్వామి? దర్శనాలు ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఇచ్చే అవకాశం ఉండబోతుంది?
నమస్కారం అండి. ఈ రోజు మనకి కార్తీక పౌర్ణమి విశేష పర్వదినం కాబట్టి సుమారు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు అని మేము అంచనా వేశాము. ఆ అంచనాకి తగినట్టే పటిష్టమైన క్యూ లైన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ధర్మ దర్శనంతో పెద్దపీట వేస్తూ ఇరవై రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నేరుగా క్యూ కాంప్లెక్స్ లో నుంచి ద్వయస్తంభం తాకి స్వామివారి దర్శనంకి వచ్చే ఏర్పాటును కలిగించాము. అలాగే మన పౌర్ణమి కాబట్టి, అదే కార్తీక పౌర్ణమి కాబట్టి ఈరోజు పొద్దున్న ఒంటి గంటకి స్వామివారి ఆలయాన్ని తెరిచి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత మూడు గంటల నుంచి కూడా భక్తులకి దర్శనం ఏర్పాటు చేశామండి. మధ్యాహ్నం మూడు గంటల వరకు స్వామివారి దర్శనం ఉంటుంది. మళ్ళీ తిరిగి సాయంత్రం నాలుగు నాలుగున్నర గంటల నుంచి పదిన్నర గంటల వరకు కూడా దర్శనం ఉంటుందండి స్వామివారిది.
క్యూ లైన్లు పెద్ద అధిక స్థాయిలో భక్తులు ఉన్నారు, క్యూ లైన్లు కూడా నిండిపోయి ఉన్నాయి. భక్తులకి ఎటువంటి సౌకర్యాలు కల్పించారు? వాటర్ సప్లై కానీ ప్రసాదాలు కానీ ఎటువంటి వితరణ ఉండబోతా ఉన్నది? ఎందుకంటే హ్యూజ్ క్రౌడ్ ఉన్నటువంటి నేపథ్యం.
మనకి క్యూ కాంప్లెక్స్ అనేది చాలా పెద్ద క్యూ కాంప్లెక్స్ అండి. ఒక టైంలో ఒక ఐదు ఆరు వేల మందిని ఈజీగా హోల్డ్ చేసే క్యూ కాంప్లెక్స్ అది. సో అలానే వివిధ క్యూ లైన్లు, నాలుగు రకాల క్యూ లైన్లు ఏర్పాటు చేశాము. ఎక్కడా కూడా మర్జ్ అవ్వరు. సో ఎవరు క్యూ లైన్లో వాళ్ళు ఫ్రీగా అలా ఫ్లో అయిపోతూ ఉంటారు. సో వైద్య శిబిరం కూడా ఒకటి ఏర్పాటు చేసామండి. ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో ఏమైనా ఎమర్జెన్సీ కేసెస్ ఏమైనా వస్తే డాక్టర్స్ కూడా సెటప్ చేసామండి, మెడికల్ క్యాంప్. అలానే డ్రింకింగ్ వాటర్ కూడా క్యూ లైన్స్ లోనే ఏర్పాటు చేసాము. అది కాకుండా కూలింగ్ వాటర్ కూడా సెపరేట్ గా ఏర్పాటు చేసాము. ఆ ఉచిత ప్రసాద వితరణ కూడా రెండు వందల కేజీల వరకు పులిహార తయారు చేయించి భక్తులకి ఉచితంగా ప్రసాదం పంపించామండి.
ఇప్పటి వరకు ఎంతమంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు?
ఇప్పటి వరకు సుమారు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల వరకు భక్తులు వచ్చి దర్శనం చేసుకుని ఉంటారండి. సాయంత్రం మెయిన్ గా కార్తీక దీపాలు అవన్నీ పెడతారు కాబట్టి సాయంత్రం కూడా మేము క్రౌడ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దీపాల వల్ల ఎటువంటి ఇబ్బంది రాకుండా స్టాండ్లు కూడా సెపరేట్ గా ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయ ప్రాంగణంలో కాకుండా కొంచెం ఘాట్ రోడ్ మీద ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి హాని జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామండి.
ఫైర్ సంబంధించి కూడా ఏమైనా, ఎందుకంటే కార్తీక దీపోత్సవం కాబట్టి ఆ వేగంగా అంటుకుపోయే పరిస్థితి ఉంటుంది. అటువంటి వారి సందర్భంలో ఫైర్ సిబ్బందికి ఎవరినైనా చెప్పడం అంటూ జరిగిందా? పోలీస్ శాఖ ఇప్పటికే అలర్ట్ చేసినటువంటి పరిస్థితి.
మనకి ఆల్రెడీ పోలీస్ బందోబస్తు మన వరప్రసాద్ సిఐ గారికి చెప్పడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో నలభై మంది బందోబస్తును ఏర్పాటు చేశారు. అలాగే ఫైర్ వరప్రసాద్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఏడిఎఫ్ఓ గారు ఆయన కూడా బందోబస్తును పంపించారు. మనం కూడా డ్రమ్ లో వాటర్ అలానే ఇసుక కూడా రెడీగా పెట్టుకోవడం జరిగింది. ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేసేస్తూ ఉన్నారండి. ఆ ముగ్గురు నలుగురు లేడీస్ ఎట్టి పరిస్థితుల్లో అక్కడే ఉండేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది.
రథాలకు సంబంధించి ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు చేస్తారు? ఎందుకంటే సత్యనారాయణ స్వామి అంటేనే రథప్రియుడు. రథాలు ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటాయి? రథానికి సంబంధించినంత వరకు భక్తులు ఏమైనా తేవాల్సి ఉంటుందా, లేదా ఆలయమే అదంతా కల్పిస్తుందా?
మనకి కార్తీక పౌర్ణమి సందర్భంగా నాలుగు బ్యాచ్లు వ్రతాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఉదయం ఐదు గంటలకి మొదలుపెట్టి ఏడు గంటలు, తొమ్మిది గంటలు, పదకొండు గంటలకి అలాగా నాలుగు బ్యాచ్లు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు వచ్చేటప్పుడు రెండు కొబ్బరికాయలు, అర డజన్ అరటి పువ్వులు, విడి పువ్వులు తీసుకురావాలను. మిగతా సామాగ్రి అంతా దేవస్థానం వారే ప్రొవైడ్ చేస్తారండి.
సార్ మీరు చెప్పండి, సోమవారం దర్శించ